నీట్ పీజీ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశ పరీక్ష వాయిదాకు సుప్రీంకోర్టు ఇచ్చింది పరీక్ష నిర్వహణ తేదీని జూన్ పదిహేను నుంచి ఆగస్టు మూడుకి మార్చుకునేందుకు నేషనల్ ఎగ్జామినేషన్ బోర్డుకు వీలు కల్పించింది వైద్య విద్యలో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించే జాతీయ స్థాయి అర్హత పరీక్ష నీట్కు సంబంధించి ఇటీవల సుప్రీంకోర్టులో విచారణ జరిగింది రెండు షిఫ్ట్లలో పరీక్ష నిర్వహించడాన్ని నిరాకరించిన సుప్రీంకోర్టు ఒకే షిఫ్ట్లో నీట్ పరీక్షను ముగించాలని ఇటీవల ఆదేశాలు జారీ చేసింది ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ వెసులుబాటు కల్పించింది పరీక్షని రెండు షిఫ్ట్లలో నిర్వహించడం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయని పేర్కొంది పరీక్ష నిర్వహణలో పూర్తి పారదర్శకతను పాటించాలని సురక్షితమైన పరీక్షా కేంద్రాలను ఎంచుకోవాలని సూచించింది రెండు ప్రశ్న పత్రాలు ఎప్పటికీ ఒకే విధంగా ఉండవని అభిప్రాయపడింది పోటీ తీవ్రత దృష్ట్యా ప్రతి మార్కు ర్యాంకు నిర్ధారణలో అత్యంత కీలకమేనని తెలిపింది నార్మలైజేషన్ విధానం కొన్ని ప్రత్యేక కేసుల్లో తప్పితే ప్రతి ఏడాది నిర్వహించే పరీక్షకు సరికాదని ధర్మాసనం పేర్కొంది ఆధునిక సాంకేతికత అందుబాటులోకి వచ్చినందున దేశమంతటికి ఒకే షిఫ్ట్లో పరీక్ష నిర్వహించడం కష్టం కాబోదని చెబుతూ అధికారుల అభ్యంతరాలను తోసిపుచ్చింది పరీక్ష నిర్వహణ కేంద్రాల ఎంపిక మిగతా ఏర్పాట్లకు సమయం సరిపోదని అధికారులు భావిస్తే పరీక్ష తేదీని పొడిగించుకునే స్వేచ్ఛనిస్తామని పేర్కొంది ఈ నేపథ్యంలో తేదీ మార్పు చోటు చేసుకుంది